హలో ఫ్రెండ్స్, రీసెంట్గా అయితే నేను కొంచెం పనుండి రాజమండ్రి అయితే వెళ్ళానండి. అక్కడ వెళ్ళిన తర్వాత పుష్కరాల ఘాటు కాడికి అయితే వెళ్ళానండి, గోదావరి నది దగ్గరికి. ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా గోదావరమ్మ తల్లి దగ్గర. చూసారు కదా ఎంత బాగుందో. కొంచెంసేపు అయితే అక్కడ ఎండగా ఉన్నా కూడా చాలా చల్లగా గాలి అయితే వేసిందండి. అమ్మ నేను అయితే వెళ్ళాము. చూడండి బ్రిడ్జి వాటర్ అన్నీ చాలా అయితే బాగున్నాయి. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అయితే వెళ్ళడం అండి. అలా వెళ్ళి కొంచెం కాళ్ళు అయితే కడిగేసుకుని కొన్ని నీళ్ళు నెత్తి మీద వేసేసుకుని అయితే వచ్చామండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. ఎవరు ఎన్ని టెన్షన్లో ఉన్నా ఇలాంటి దగ్గరికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు పీస్ఫుల్గా కూర్చుంటే మనకున్న టెన్షన్స్ అలానే బాధలు అన్నీ అయితే తీరిపోతాయండి. అంత బాగుంటుంది అక్కడైతే. ఇక్కడనే కాదండి, గోదావరి ఒడ్డున లేకపోతే సముద్రం ఒడ్డున అలా కూర్చుంటే మనకు మనం ఒక ఐదు నిమిషాలు టైం ఇచ్చుకుని కూర్చుంటే అయితే చాలా రిలీఫ్గా ఉంటుంది కదండి, స్ట్రెస్ కూడా ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకరే కూర్చుని ఒక ఫైవ్ మినిట్స్ పీస్ఫుల్గా ఆలోచించండి, మీకున్న టెన్షన్ అన్నీ పోతాయి. Thank you.